హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి ఉసిరికాయ తొక్కుని పాడవకుండా ఒక వన్ ఇయర్ పాటు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలని చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. మీ దగ్గర ఈ తొక్కు ఉందనుకోండి, మీ దగ్గర ఉసిరికాయ లేని టైంలో కూడా ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ పులిహోర, ఉసిరికాయ రసము ఏమైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఫ్రెష్గా ఉన్న ఒక హాఫ్ కిలో ఉసిరికాయలను తీసుకుని ఉప్పు వాటర్లోకి వేసుకుని వాష్ చేసుకున్న తర్వాత ఒక మంచి పొడి బట్టను తీసుకుని ఎక్కడ కూడా తడి అనేది లేకుండా చక్కగా తుడిచేసుకోవాలి. తుడిచిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని కొంచెం ఫ్యాన్ గాలి దగ్గర ఆరబెట్టారనుకోండి, అక్కడక్కడ తడి ఉన్నా సరే ఆ తడి మొత్తం చాలా తొందరగా పోతుంది. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని మీరు చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని మిక్సీలో పట్టుకుని, మీరు మిక్సీ పట్టుకున్న బాగానే ఉంటుంది, అలా కాకపోయినా సరే ఈ విధంగా గ్రేట్ చేసుకున్న బాగానే ఉంటుంది. ఇక్కడ మీరు చూపిస్తున్నా ఉంది కదా, ఈ విధంగా గ్రేట్ చేసుకునేది. ఓ పక్కన చిన్న హోల్స్ ఒకటి ఉంటుంది, అలానే ఓ పక్కన పెద్ద హోల్స్ ఉంటుంది. మీకు ఏ సైజు కావాలో ఆ విధంగా మీరు గ్రేట్ చేసుకోవచ్చు. మీరు ఇలా కాకపోయినా సరే మెత్తగా కాస్తంత మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు, ఏం పర్లేదు. మిక్సీ అని చెప్పేసి దానిలో వాటర్ యాడ్ చేసి మాత్రం మిక్సీ పట్టొద్దు, కొంచెం కచ్చా పచ్చిగా మాత్రం మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే పెద్దగున్న హోల్స్ ఉన్నాయి కదా, నేను దాంతోనే నేను ఈ విధంగా గ్రేట్ చేసుకున్నాను. ఈ విధంగా గ్రేట్ చేసుకున్న ఈ మొత్తాన్ని ఒక హాఫ్ కిలో ఉండేలాగా చూసుకోండి. నేనైతే ఇక్కడ క్వాంటిటీ ప్రకారం హాఫ్ కిలో చూపిస్తున్నాను, మీరు కిలో అయినా తీసుకోవచ్చు. ఇక్కడ మీకు హాఫ్ కిలోకి కొంచెం కిలోకి అర్థం కాకపోతే రెండు గ్లాసులు అయ్యే వరకు తురుముని ఈ విధంగా యాడ్ చేసుకుంటే, అంటే రెండు గ్లాసుల వరకు మీరు యాడ్ చేసుకుంటే ఇది హాఫ్ కిలో ఉన్నట్లు. ఈ గ్లాస్ ఒక్కొక్కటి పావు కిలో గ్లాస్ కాబట్టి కరెక్ట్గా రెండు గ్లాసులు యాడ్ చేసుకున్నాను. నేను తీసుకున్న కాయలు మొత్తం కరెక్ట్గా హాఫ్ కిలోనే కాబట్టి హాఫ్ కిలో తురుము వచ్చేసింది నాకు ఈజీగా. ఇక్కడ నేను తీసుకున్న హాఫ్ కిలో తురుముకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. మనం టీ తాగే గ్లాస్ చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఆ చిన్న గ్లాస్ మొత్తం నింపొద్దండి. ఆ చిన్న గ్లాసుకి ఒక చిన్న కింద ఒక అరల్లే ఉంది కదా, ఆ అర వరకు యాడ్ చేసుకుంటేనే అది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయినట్లు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుని ఉప్పు, పసుపు, ఉసిరికాయ తురుము చక్కగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇందులోకి యాడ్ చేసుకున్న పసుపు కానీ ఉప్పు కానీ తురుము మొత్తానికి పట్టేలాగా చూసుకోవాలి. అలానే మీరు చేసుకునే ఈ ప్రాసెస్లో ఎక్కడా కూడా దీనిలో చుక్క కూడా వాటర్ పడుకోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాటర్ పడితే ఈ తురుము చాలా తొందరగా ఖరాబ్ అయిపోతుంది. అందుకని జాగ్రత్తగా మీరు చేసుకునే ఈ ప్రాసెస్లో కొంచెం వాటర్కి దూరంగా అంటే దూరంగా ఉండండి. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ తురుముని గ్లాస్ జార్లో యాడ్ చేసుకుని స్టోర్ చేసుకుంటే ఇంకా మంచిది. అలా కాకపోయినా సరే ప్లాస్టిక్ డబ్బాని కొంచెం క్వాలిటీ ఉన్నది వాడుకోవచ్చు. స్టీల్ డబ్బాలో మాత్రం అస్సలు స్టోర్ చేసుకోకూడదు. ఇది మాత్రం మరీ మరీ గుర్తుపెట్టుకోవాలి మీరు. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ జార్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక వన్ ఇయర్ పాటు ఉంటుంది. కొంచెం కూడా కలర్ చేంజ్ అవ్వదు, కొంచెం కూడా స్మెల్ చేంజ్ అవ్వదు, అలానే ఫ్రెష్గా ఉంటుంది. ఇదే జార్ని మీరు బయట కూడా పెట్టుకోవచ్చు, కానీ ఒక త్రీ మంత్స్ నిలవ ఉంటుంది. తర్వాత అయితే కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది.
మీ దగ్గర ఈ తురుము ఉందనుకోండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉసిరికాయ పులిహోర కానీ, ఉసిరికాయ పచ్చడి కానీ, ఉసిరికాయ చట్నీ కానీ ఏం కావాలంటే తయారు చేసుకోవచ్చు. ఉసిరికాయలు లేని టైంలో కూడా వన్ ఇయర్ పాటు భద్రంగా మన దగ్గర నిలవ ఉంటుంది. మీకు ఏ రెసిపీ కావాలంటే ఆ రెసిపీ చిటికలు అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.